హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజైతే సండే కదా, ఇక ఈ రోజైతే స్పెషల్ అయితే మా ఇంట్లో తెలంగాణ స్పెషల్ బోటి కర్రీ అన్నమాట. బోటి కర్రీ అంటే తెలియని వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. ఇక లాస్ట్ సండే ఆ రోజు ఉగాది కాబట్టి ఏం నాన్ వెజ్ అయితే తినలేదు. ఇక ఈరోజు మా ఆయన బోటి అయితే తీసుకొచ్చారు. నేనంతా కూడా మంచిగా నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నాను ఈ బోటి అంతా కూడా. బోటి కడిగే ప్రాసెస్ కూడా చాలామందికి తెలిసే ఉంటుంది, చాలా ఈజీ. కాకపోతే ఏంటంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. నేను ఇదంతా కూడా క్లీన్ చేయడానికి నాకు మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే టైం అయితే పట్టింది. వాటర్ మొత్తం మంచిగా హీట్ చేసి ఈ బోటి పేగులన్నింటినీ కూడా వాటర్లో వేసి కాసేపు ఉంచి తర్వాత క్లీన్ చేసి మళ్ళీ వాటర్ హీట్ చేసి మళ్ళీ ఆ కడిగిన బోటి కూరనంతా కూడా మళ్ళీ ఇంకో దాంట్లో వేడి వాటర్లో వేసి కడుగుతాం కదా, మళ్ళీ మళ్ళీ ఒక 2 టైమ్స్ అలా కడిగాను. వాటర్ హీట్ చేసుకుంటూ కడిగి ఇక ఇలా ప్లేట్లోకి అయితే తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కానీ కడుగుడు ప్రాసెస్ గుర్తుకొస్తేనే అసలు కడుపుల పేగులన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి, ఆ విధంగా ఉంటుంది స్మెల్ అయితే. ఇక కడిగిన తర్వాత మంచిగా నీట్గా కనిపిస్తాయి. ఇక ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, బగారా ఇంగ్రీడియంట్స్ అయితే కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను. చెక్క, యాలకులు, అలాగే ఇది బగారా ఆకు, ఇవన్నీ కూడా లవంగాలు, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అయితే తీసుకున్న ఇంగ్రీడియంట్స్. ఇక చాలామంది టమాటాలు అయితే వేసుకొని వండుకుంటారు. నాకు టమాటాలు అంటే అస్సలు ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే ఆనియన్సే వేసుకుంటున్నా అంతే. ఇష్టం ఉన్న వాళ్ళైతే టమాటాలు కూడా వేసుకోవచ్చు. కడాయిలో ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆల్రెడీ చాలా హీట్ అయిపోయింది ఆయిల్ కూడా. కర్రీకి సరిపడేంత ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ ఆయిల్లో అయితే వేసేసుకుందాం. నాన్ వెజ్ కర్రీలలో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ తక్కువైతే మాత్రం మొత్తం కారం కారం వచ్చేస్తుంది కర్రీ ఫ్లేవర్ అంతా కూడా. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండేటట్టే చూసుకోండి. చికెన్లో మటన్లో అయితే కొందరు జీలకర్ర ఆవాలు కూడా వేసుకుంటారు, కానీ నేనైతే వెయ్యను. జీలకర్ర ఆవాలు అయితే నేను వెయ్యను. ఇక కొందరు కొందరు అయితే వేసుకుంటారు, నేనైతే అస్సలు వేయను. బోటిని మంచిగా కడుక్కోవాలి ఫ్రెష్గా. మంచిగా బోటి మంచిగా కడుక్కుంటేనే మనకు మోషన్స్ కావంట, లేదంటే మోషన్స్ అయితే అంట. నాకు కూడా తెలియదు, మా పెద్దోళ్ళు అంటే విన్నా నేను.
మంచిగా కలుపుకోవాలి వీలైనంత వరకు. చాలా అంటే చాలా ఇష్టం తెలంగాణ సైడ్ అంటే చికెన్, మటన్, బోటి, చేపలు అంటే ఎవరైనా తింటారు, కానీ బోటి మాత్రం చాలా అంటే చాలా స్పెషల్. ఇక ఏదైనా పండగలు పబ్బాలైనా కూడా ఖచ్చితంగా కళ్ళులోకి బోటి మాత్రం ఖచ్చితంగా ఉండాలంతే. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నేను పసుపు అయితే వేసుకుంటున్నా. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇక పసుపు అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడు అల్లం అయితే వేసుకుంటున్నా నేను. నాన్ వెజ్లోకి అల్లం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, గ్రేవీ ఉంటుంది కర్రీ, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ అల్లం అంతా కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఇక ఈ బోటి అయితే అందులో అయితే వేసేసుకుంటాను. అల్లం కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిపోయింది ఆయిల్లో. ఇక బోటి అంతా కూడా ఇందులో వేసుకున్నాం కదా, మంచిగా కలిపి మూత అయితే పెట్టేసుకుంటాను ప్లేటు. బోటి అంతా కూడా గంజులో అయితే వేసేసుకున్నాను కదా, ఇక మూత అయితే పెట్టేస్తాను. గంజులో బోటి అంతా కూడా వేసాను కదా, మంచిగా కలిపి ఇక ప్లేట్ అయితే పెట్టేశాను. ఒక 10 మినిట్స్ ఆగి మంచిగా నూనెలో బోటి అంతా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం అయితే వేసేసుకుందాం. బోటి అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది కదా, బోటీలో ఉన్న వాటర్ అయితే రిలీజ్ అయిపోయాయి, మంచిగా ఫ్రై అయింది బోటి. ఇక ఇప్పుడు టేస్ట్కి తగినంత కారం అయితే వేసేసుకుంటున్నా నేను. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసేసుకుంటున్నా. కారం ఉప్పు అయితే వేసేసుకున్నాం కదా టేస్ట్కి తగినంత. ఇప్పుడు మంచిగా కలుపుకొని మళ్ళీ నేను ప్లేట్ అయితే పెట్టేస్తున్నా. ఆయిల్లో మంచిగా ఉప్పు కారం ఫ్రై అయిన తర్వాత ఈ ప్లేట్ పైననైతే వాటర్ అయితే పోసేసుకుందాం. పైన పోసిన వాటర్తోనే ఆవిరంతా లోపలికి పోయి కర్రీ అంతా కూడా మంచిగా ఉడికిపోతుంది.
ఇక నేనైతే ఎప్పుడైనా ఇలానే చేస్తాను. డైరెక్ట్గా కర్రీలో వాటర్ పోస్తే ఏంటంటే కర్రీ టేస్ట్ అయితే ఉండదు. నాకు తెలిసినంత వరకు చాలామంది ఇలానే వండుతూ ఉంటారు. ఇక వంట చేయడం రాదు అనుకునే వాళ్ళు, అంటే కొత్త కొత్తగా వంట చేసే వాళ్ళు అయితే అలా చేస్తారు. ఫస్ట్లో నేను కూడా మా పెళ్ళైన కొత్తలో అసలు నాకు వంట కూడా రాదు, అలానే చేసేదాన్ని. ఇక అన్నీ చూసి చేస్తుంటే చేస్తుంటే రాను రాను ఏది ఎలా చేయాలి అనేది అయితే తెలుస్తుంది అనమాట. పాపం మా ఆయన పెళ్ళైన కొత్తలో నా వంటలు ఎలా తిన్నారో ఏంటో నాకైతే ఇప్పుడు నవ్వు వచ్చేస్తుంది అసలు తలుచుకుంటేనే. ఇప్పుడు ఓకే, ఇప్పుడు కర్రీ మంచిగా లేకపోతే నేనే తినను అసలు అట్లా. ఉప్పు కారం అయితే మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే వాటర్ అయితే పోసేసుకుందాం. ప్లేట్ పెట్టి ప్లేట్లో వాటర్ అయితే పోసేసుకున్నాను కదా. ఇక సిమ్లోనే ఉడికించుకోవాలి బోటి కర్రీని, లేదంటే అడుగంటేస్తుంది. ఇక మంచిగా ఉడికిన తర్వాత చూపిస్తాను నేను. కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక మంచిగా కర్రీ అంతా కూడా ఉడికిపోయిందో లేదో చూసేద్దాం మనం. కర్రీ అంతా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇక ధనియా పౌడర్ అయితే వేసేసుకుంటున్నా నేను. మేమైతే ఎక్కువ స్పైసీగా అయితే తినము. నేను ఆనియన్స్తో పాటు కొన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ వేస్తా అని చెప్పేసి అన్నాను కదా, అవే అంతే, వేరే ఏమయ్యను. ఓన్లీ ఒక ధనియా పౌడర్ అయితే వేస్తాను. అంతకుముందు గరం మసాలా వేసేదాన్ని కానీ పడట్లేదు పిల్లలకి, అందుకని చెప్పేసి దూరం పెట్టేశాను. లాస్ట్లో ధనియా పౌడర్ అయితే వేసేసుకున్నాను కదా, ఇక కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. ఆయిల్ అంతా కూడా మంచిగా పైకి తేలేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కర్రీ మొత్తం ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను ఎలా ఉంది అనేది. మనం ప్రెషర్ కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. మంచిగా బోటి అంతా కడిగిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ పెట్టేస్తే తొందరగా ఈజీగా ఉడికిపోతుంది. ఇదైతే కొంచెం పెద్ద ప్రాసెస్. ఇక మరీ తొందరగా అయిపోవాలి అంటే మాత్రం మంచిగా ప్రెషర్ కుక్కర్లో వండుకుంటే బెటర్ అనేది నా ఫీలింగ్. మా ఆయన అయితే అస్సలే తినరు బోటి కర్రీ. ఇక నేనైతే తింటాను, నాకు చాలా ఇష్టం. పిల్లలకి అలవాటు చేద్దాము అని చెప్పేసి ఇక ఈ రోజైతే తీసుకురమ్మని చెప్పేసి అన్నాను. ఇక పిల్లలకైతే అలవాటు చేయాలి బోటి తినడం. డాక్టర్లు చెప్తూ ఉంటారు బోటి తినండి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక అన్నీ పిల్లలకి తినపెట్టడం అయితే అలవాటు చేయాలి, లేదంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఇక అప్పుడప్పుడు తీసుకురమ్మని చెప్తాను నేను మా ఆయనని.
కర్రీ ప్రిపేర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకానైతే వచ్చేస్తాయి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye. ఇక్కడ చూస్తున్నారు కదా, కర్రీలో నుంచి ఆయిల్ అంతా కూడా మంచిగా బయటకు అయితే వచ్చేసింది. ఇలా బయటికి తేలేలాగానైతే ఫ్రై చేసుకోవాలి. బోటీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆయిల్ ఇలా పైకి తేలితేనే మనకు కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయింది అని చెప్పేసి అర్థం.